కొన్నాళ్ళుగా రొమ్ము క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి, అంటే బాధ కాదు పోరాటం చేస్తున్నటువంటి వాహిని గారు అయితే ఈరోజు విజయనగరంలో తన సొంత నివాసంలోనైతే మృతి చెందారు. ఈ రొమ్ము క్యాన్సర్లు ఆడవాళ్ళ జీవితాల్ని నాశనం చేసేస్తున్నాయి. అలాగే క్యాన్సర్ అనేది చాలా మందిని పట్టి పీడిస్తుంది. మన దేశంలో విపరీతంగా క్యాన్సర్లు రావడానికి ప్రధాన కారణం ఆహారం, అలాగే ఈ కాలుష్యం, విపరీతమైనటువంటి ఒత్తిడి, అనేక రకాల జబ్బులు. వాహిని గారు సినిమాల్లో చేశారు, సీరియల్లో చేశారు, చాలా వరకు ఇండస్ట్రీలో పోరాడారు. సరైనటువంటి గుర్తింపు రాలేదు ఆవిడకి. ఆ గుర్తింపు కోసం ఎన్నో ప్రయత్నాలు చేసినా చివరికి ఆవిడని అందరూ కూడా ఇష్టం వచ్చినట్లుగా వాడుకున్నారే తప్ప ఎక్కడ కూడా మంచి అవకాశాలు ఇవ్వలేదు. చివరికి సీరియల్లో ఆవిడ ఒక మంచి అవకాశం అయితే సంపాదించుకొని నెగిటివ్ క్యారెక్టర్లు చేస్తున్నారు, మంచిగా అవకాశాలు వస్తున్నాయన్న సమయంలో ఈ విధంగా ఆవిడకైతే బ్రెస్ట్ క్యాన్సర్, అదే రొమ్ము క్యాన్సర్ ఏమొచ్చేసి తినేసింది ఆవిడని. ఎన్నో రోజులుగా పోరాటం చేస్తున్నారు. ఈ విషయం కూడా కరాటే కళ్యాణ్ గారే రొమ్ము క్యాన్సర్ ఉందన్న విషయం చెప్పడం జరిగింది. ఆవిడ చెప్పిన తర్వాతే సినిమా పరిశ్రమకు తెలిసింది. ఈ విజయనగరంలో ఉన్నటువంటి తన సొంత నివాసంలోనే ఆవిడైతే మరణించడం జరిగింది. ఆవిడ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము కోరుకుందాం.